Hello everyone, welcome to Prabhas farms. ఇవాళ colour update వచ్చేసి తేదీ ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు. అలాగే ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుండి ఈవినింగ్ ఆరు గంటల వరకు కూడా colour update అనేది చెప్పడం జరుగుతుంది. అలాగే దిక్కు నక్షత్రం kukkuta sastram ఆధారంగా చెప్తాము. ఇక నక్షత్ర విషయానికి వస్తే ఆర్ధ అండ్ పునర్వాస నక్షత్రాలు, ఈ రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి. నా నుండి చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆల్లో పెట్టడం వల్ల నేను డైలీ పెట్టే colour update అనేది మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు మరింత మోటివేషన్ మీలాంటి కొంతమంది వ్యక్తులకైతే రీచ్ అవుతుందండి. అలాగే నేను ఫేస్ క్యామ్ వీడియో పెడుతున్నాను కదండి, అలాగే లైవ్ కూడా పె పెడదామని అనుకుంటున్నా. దాంట్లో మన నక్షత్రాల గురించి, కుక్కుట శాస్త్రంలో నక్షత్రాల గురించి అయితే చెప్దాం అనుకుంటున్నామండి. మీకు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉందో కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్స్ బట్టి మనం లైవ్ అయితే చేద్దాం. మనం డిస్క్లైమర్ చూసుకున్నట్లయితే గమనిక, మా వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం కేవలం ప్రాచీన సంస్కృతి మరియు ప్రాచీన కోడి శాస్త్రాన్ని ప్రోత్సహించడం లేదా సంరక్షించడం మాత్రమే, అంతేకాని ఎటువంటి జూదం లేదా కోడి పందాలను ప్రోత్సహించడం కాదు. నోటెడ్. మనం జాముల విషయానికి వస్తే మొదటి జాము చూసుకున్నట్లయితే ఆరు గంటలకు మొదలయ్యి మార్నింగ్ ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకైతే స్టాప్ అవుద్ది. ఈ జాము వచ్చేసి ఈ జాములో ముసుగు రంగు చూసుకున్నట్లయితే మనం నెమలి పింగళి, నెమలి పింగళి అయితే ముసుగు రంగు పనిచేస్తుంది. అలాగే చూపులకి గెలిచే రంగులు చూసుకున్నట్లయితే నెమలి పింగళి, నెమలి సవల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి, నెమలి సేతువ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రాస్, నెమలి తెల్లకెక్కర, నెమలి కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా నెమలి చూపు అంటే నల్ల కుసి లేదా నల్ల బొంగు ఉన్నవి ఎక్కువగా విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే మనం చూపులకి ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి రసంగి, కోడి డేగ, కోడి కాకిడేగ, కోడి ఎర్రకెక్కెర, కోడి అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర పింగళి, కోడి ఎర్ర సవల, కోడి పచ్చకాకి డేగ, కోడి పచ్చకాకి. ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు అంటారండి. కోడి చూపు ఎరుపులు అనేవి విజయాలు సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. రెండో జాము రెండో జాము చూసుకున్నట్లయితే మనం ఎనిమిది ఇరవై నాలుగు నిమిషాలకు స్టార్ట్ అయ్యి పది నలభై ఎనిమిది నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జాము, రెండో జాము. అలాగే మనం ఈ రెండో జాములో ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి డేగ, ముసుగు రంగు ఏంటంటే కోడి డేగ. అలాగే మనం చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే కోడి రసంగి, కోడి డేగ, కోడి కాకిడేగ, కోడి ఎర్ర కిక్కెర, కోడి అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి పింగళ, కోడి ఎర్ర సవల, కోడి పచ్చకాకి డేగ, కోడి పచ్చకాకి. ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు. కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా చూపులకు గెలిచే గెలవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే నెమలి చూపు తెలుపులు, అంటే నల్ల కుసి లేదా నల్ల బొంగు చేసినవి ఎక్కువగా ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఈ రెండో జాములో మనం కొన్ని రంగులు అయితే చెప్తా చెప్పుకుందాం. నెమలి పింగళి, నెమలి సవల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి, నెమలి సీతవ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రాస్, నెమలి తెల్ల కిక్కెర, నెమలి కాకిడేగ పర్ల. ఇవన్నీ కూడా చూ చూపులకు ఓడిపోయే రంగులండి. చూపులకైతే ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. నెమలి నెమలి చూపు అన్నీ కూడానే ఇవన్నీ అవాయిడ్ చేయడానికి మీరైతే ప్రయత్నించండి. మూడో జాము మూడో జాము అంటే పది నలభై ఎనిమిది నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఒంటి గంట మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాలకైతే ఎండ్ అవుద్ది ఈ జామ్ వచ్చేసి. ఈ జాములో మనం ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలి లేదా నెమలి కాకైనా పర్లేదు, అయితే పిచ్చుకో గౌడు చేసి ఉంటుంది కదండి సవల, బోర మీద గౌడు చేసిన సవల, కాకి సవల అయినా పర్లేదు, ముసుగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే చూపులకు గెలిచే రంగులు చూసుకున్నట్లయితే ఈ నెమలి చూపు అండి, నల్ల కుసి లేదా నల్ల బొంగు ఉన్నవి ఎక్కువగా విజయాలనేవి సాధిస్తుంది. ఈ మూడో జాములో మనం కొన్ని రంగులు అయితే చెప్పుకుందాం. నెమలి పింగళి, నెమలి సవల, నెమలి కాకి, నెమలి పచ్చకాకి, నెమలి సీతవ, నెమలి రసంగి, నెమలి పర్ల, నెమలి అబ్రాస్, నల్లకట్టు సేతువ, నల్లబొట్ల సేతువ, నల్లకట్టు అబ్రాస్. ఇవన్నీ కూడా చూపులకి గెలిచే రంగులండి. చూపులకి గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. మనం చూపులకు ఓడిపోయే రంగులు చూసుకున్నట్లయితే కోడి చూపు ఎరుపులు, కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువగా విజయాలు అనేవి సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. కోడి రసంగి, కోడి డాగ, కోడి కాకిడేగ, కోడి ఎర్ర కెక్కెర, కోడి అబ్రాస్, కోడి ఎర్రమైల, కోడి ఎర్ర అబ్రాస్, కోడి ఎర్ర పింగళ, కోడి ఎర్ర సవల, కోడి ఎర్ర కోడి పచ్చకాకి డేగ, కోడి ఎర్ర పచ్చకాకి అంటే పసింగల పచ్చకాకి అండి. ఇవన్నీ కూడా కోడి చూపు ఎరుపులు అనేవి ఎక్కువ ఓడిపోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి అయితే మీరు ప్రయత్నించండి. ఇంకా నాలుగో జాము చూసుకున్నట్లయితే మనం ఒంటి గంట పన్నెండు నిమిషాలు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకైతే ఎండ్ అవుద్ది. అలాగే ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి పింగళ, కోడి పింగళ అంటే అచ్చంగా పింగళాకి తెల్ల ఈకలు కానీ, తెల్ల తోకలు కానీ, తెల్ల రెక్కలు కానీ అనేది ఉండాలి. అప్పుడు కోడి పింగళ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. చూసుకొని పెట్టుకోండి కోడి పింగళ ముసుగు రంగు. అలాగే చూపులకు గెలిచే రంగులు వచ్చేసి కోడి పింగళ, కోడి సవల, కోడి నెమలి, కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి సీతవ, కోడి రసంగి, కోడి పర్ల, కోడి అబ్రాస్, తెల్ల గోపల సీతవ, కోడి చూపు పాలబ్రాస్. ఇవన్నీ కూడా చూపులకి చూపులకి గెలిచే రంగులు అండి. కోడి చూపు తెలుపులు అనేవి. కోడి సీతవ అంటే ఏంటన్నా అడుగుతారు చాలామంది. కోడి సీతవ అంటే తెల్ల గోపులు కానీ లేదా గోబా చేసి ఉంటుందండి, తెల్ల గోబా కానీ, అవి కోడి చూపు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే చూపులకి ఓడిపోయే రంగులు వచ్చేసి నెమలి రసంగి, నెమలి డేగ, నెమలి కాకిడేగ, నెమలి ఎర్ర కెక్కెర, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్రమైల, నెమలి అబ్రాస్, నెమలి ఎర్ర పింగళి, నెమలి ఎర్ర సవల, నెమలి పచ్చకాకి డేగ, నెమలి పచ్చకాకి. ఇవన్నీ కూడా చూపులకి ఓడిపోయే రంగులండి. చూపులకు ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇవన్నీ నెమలి చూపు ఎరుపులు. నెమలి చూపు ఎరుపులు అనేవి నల్ల నల్ల బొంగు లేదా నల్ల కుసున్నది నెమలి అవుతుంది. ఆ వాటి మీద పసిమించినవి అన్నీ ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా ఆఖరి జాము ఐదు జాము, లాస్ట్ జాము అండి. మూడు ముప్పై ఆరు నిమిషాలకు స్టార్ట్ అయ్యి ఆరు గంటల వరకు అయితే జరుగుతుంది లాస్ట్ జాము, ఐదో జాము. అలాగే ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకిడేగ. కాకిడేగ అనేది ముసుగు రంగు పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా డౌట్ అడగచ్చు, కోడి కాకిడేగ నెమలి కాకిడేగ అని అడగచ్చు. నెమలి కాకిడేగ అండి, గట్టి కాకిడేగ, నెమలి కాకిడేగ. ఇది ముసుగు అయితే పెట్టుకోవచ్చు. అలాగే చూపులకి గెలిచే రంగులు వచ్చేసి చూసుకున్నట్లయితే మనం నెమలి రసంగి, నెమలి కాకిడేగ, నెమలి డేగ, నెమలి ఎర్ర కెక్కెర, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్ర మైల, నెమలి ఎర్ర పింగళి, నెమలి ఎర్ర అబ్రాస్, నెమలి ఎర్ర సవల, నెమలి పచ్చకాకి డేగ, నల్లకట్ట రసంగి. ఇవన్నీ కూడా చూపులకి చూపులకి గెలవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటుంది. మనం చూపులు ఓడిపోయే చూసుకుంటే కోడి చూపు తెలుపులు, కోడి చూపు తెలుపులు అనేవి చెప్పుకుందాం. ఇప్పుడు కోడి పింగళి, కోడి సవల, కోడి కాకి, కోడి పచ్చకాకి, కోడి సీతవ, కోడి రసంగి, కోడి తెల్లబర్ల, కోడి అబ్రాస్, తెల్ల గోబల సీతవ, కోడి చూపు పాలబ్రాస్. ఇవన్నీ కూడా చూపులకు ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటాయి. జాములు అయితే అయిపోయినాయి. ఇక నక్షత్రం విషయానికి వస్తే రెండు నక్షత్రాలు అయితే నడుస్తాయి. మొదటి నక్షత్రం చూసుకున్నట్లయితే ఆర్ధ ఆర్ధ నక్షత్రం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి ముప్పై ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి ఒంటి గంట నలభై ఒక నిమిషం వరకు కూడా ఈ ఆర్ధ నక్షత్రం అనేది జరుగుతుంది. ఆ గెలిచే రంగులు వచ్చేసి డేగ, కాకి, కోడి, నల్లపొడ కోడి. అలాగే వీటి మీద ఓడిపోయే రంగులు వచ్చేసి కాకి, పసిమి డేగ మీద ఓడిపోతాయి. పింగళి, నెమలి, నల్లమైల కాకి మీద ఓడిపోతాయి. ఎర్రపొడ కోడి కోడి మీద ఓడిపోతుంది. పిచ్చుక గౌడు నల్లపొడ కోడి మీద ఓడిపోవడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉంటాయి. ఇది ఒక నక్షత్రం. ఇక మరొక నక్షత్రం వచ్చేసి పునర్వాస నక్షత్రం. పునర్ పునర్వాస నక్షత్రము ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు రాత్రి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం నుండి ఒకటి రెండు రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు కూడా ఈ నక్షత్రం అనేది నడుస్తుంది. అలాగే గెలిచే రంగులు చూసుకున్నట్లయితే మనం కాకి, శుద్ధ కాకి, నెమలి, పిచ్చుకవన్న గౌడు. వీటి మీద ఆపోజిట్గా ఓడిపోయి వచ్చేసి కోడి కాకి మీద ఓడిపోతుంది. మళ్ళీ కోడి శుద్ధ కాకి మీద ఓడిపోతుంది. డేగ నేల మీద ఓడిపోతుంది. నల్లబోర, ఎర్రపొల్ల కోడి పిచ్చుకవన్న గౌడు మీద ఓడిపోవడానికి ఎక్కువ అవకాశాలు అయితే ఉంటుంది. ఇది నక్ష రెండో నక్షత్రము. అలాగే ఈ రెండు నక్షత్రాలు అయితే ఈ రోజంతా నడుస్తాయి. మనం దిక్కు దిక్కుల విషయానికి వస్తే ఇంకా ఇక దిక్కుల విషయానికి వస్తే తూర్పు పడమర దిక్కులండి. తూర్పు పడమర దిక్కుల్లో తూర్పు వైపు నుంచి వదిలింది అంటే నడిచి వెళ్ళింది విజయం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. పడమర వైపు నుంచి వదిలింది అపజయం పాలయ్యే అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఒక మీకు ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇక్కడ స్క్రీన్ మీద ఇచ్చినట్లు కూడా చూసుకోవచ్చు. తూర్పు వైపు నుంచి వదిలింది విజయం సాధించడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. నా నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియో మీరు ఇక్కడ దాకా చూసినట్లయితే మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి చేసి బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టడం వల్ల నేను డైలీ పెట్టే colour update అనేది ముందుగా నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది.